అన్నయ్య, కామాక్షి దేవాలయం గురించి కొన్ని విశేషాలు చెప్పవా?
తమిళనాడులో కా- కాంచీపురంలో కామాక్షి దేవాలయం ఉంది. ఇది అష్టాదశ పీఠాల్లో ఒకటి.
అష్టాదశ పీఠం అంటే ఏమిటన్నయ్యా?
అష్టాదశ అంటే పద్దెనిమిది. పద్దెనిమిది పవిత్ర స్థానాల్లో అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. కాంచీపురంలో కామాక్షి దేవాలయం నాభిస్థాన శక్తిపీఠం.
కామాక్షి అనే పేరులో అర్థాన్ని వివరించన్నయ్యా.
కా అంటే సరస్వతీదేవి, మా అంటే లక్ష్మీదేవి, అక్షి అంటే కన్ను. ఈ పేరు వల్ల అమ్మవారు సరస్వతి లక్ష్మీలా ఉండి మనలను కాపాడుతారని అంటారు.
అమ్మవారిని ఆశీర్వాదం పొందాలంటే ఎలా అన్నయ్యా?
అమ్మవారి అనుగ్రహం పొందాలంటే లలిత సహస్రనామ జపం చేస్తే మంచిదని చెప్తారు. ఆలయంలో శ్రీ కామాక్షి, శ్రీ విలాసం, శ్రీ చక్రం ఈ మూడు రూపాల్లో అమ్మవారిని దర్శించవచ్చు.
అక్కడ నవరాత్రులు ఎలా చేస్తారన్నయ్యా?
మొదటి మూడు రోజులు దుర్గాదేవిని, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవిని, చివరి మూడు రోజులు సరస్వతీదేవిని పూజిస్తారు.
అన్నయ్య, ఈ దేవాలయం గురించి ఆదిశంకరాచార్యులు ఏం చేశారు?
ఆదిశంకరాచార్యులు కామాక్షిదేవి ఉగ్రతను తగ్గించడానికి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి అమ్మ ప్రాంగణంలో ఉంటారని, ఉత్సవాలు మాత్రమే బయటకు వస్తారని అందరూ భావిస్తారు.
అన్నయ్య, చాలా ఆసక్తిగా ఈ వివరాలన్నీ తెలియజేశావు. దేవాలయానికి వెళ్ళి దేవిని దర్శించాలి.
భక్తితో పూజిస్తే అమ్మవారి ఆశీర్వాదం తప్పక లభిస్తుంది.